చాలా బాగుంది. ఈసారి మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలైపోతాయి.
ఆ,
ఎక్కడ ఎక్కడ చూసినా దేవరే కనబడుతుంది.
ఆ,
ట్రైలర్ అయితే ఇప్పుడు చూడటం జరిగింది. ఎంత బాగుందంటే అసలు NTR కెరీర్ లోనే బెస్ట్ మూవీ అవుతుంది ఇది దేవరా.
ఉమ్, ఉమ్.
మొత్తం కూడా ఇక అల్లకల్లోలం అవుతారు ఫ్యాన్స్ అయితే. మామూలుగా ఉండదు ఈసారి, హడావిడి మామూలుగా ఉండదు. చాలా బాగుంది.
మీకు ఏం నచ్చింది అన్న ఎక్కువ ట్రైలర్ లో?
ట్రైలర్ లో డైలాగ్స్ కానీ, ఆ నరుకునే దానం కానీ, ఆయన వచ్చే ఆయన కథ చెప్తున్నాడు చూడు సైఫ్ అలీ ఖాన్కి, ఆ విషయంలో కూడా చాలా బాగా నచ్చింది నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వరకు NTR ని అభిమానించిన వాళ్ళు కూడా ఈ ఈ ట్రైలర్ చూసిన తర్వాత, ఈ మూవీ చూసిన తర్వాత ఎస్పెషల్లీ ఆయనకు biggest fans in the world అయిపోతారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇలా ఇలాంటి విజువల్స్ ఎన్నడూ చూసారన్న మీరు ఎంతవరకు?
ఇంతవరకు చూడలేదు. మొన్న సలార్ కూడా అంత లేదు. నేను చెప్తున్నాను కదా, నా ఒపీనియన్ అది, మళ్ళీ వేరే వేరేలాగా ట్రోల్ చేయొద్దండి.
ఉమ్,
సలారుతో పోలిస్తే దేవరా ట్రైలర్ అదిరిపోయింది నన్ను అడిగితే.
ఉమ్.
ఈ సీజన్ లో బిగ్గెస్ట్ హిట్ ఏదన్నా వస్తుంది అంటే ఇండస్ట్రీకి కొంచెం అందరూ ఎదురు చూసే సినిమా ఏదన్నా ఉందంటే దేవర. ఇంకా
సో మనం ఆ విజువల్స్, ఆ విఎఫ్ఎక్స్ చూస్తుంటే చాలా ఖర్చు పెట్టారు అనిపిస్తుంది బ్రో మనకి.
బాగా డైలాగులు కూడా బాగున్నాయి. కులం లేదు, మతం లేదు, వెనకుంద నా ధైర్యం నా బలం అనేది కొంచెం అది ఏంటంటే గూస్ బంప్స్ వస్తున్నాయి ఆ డైలాగ్స్ కి, రక్తం ఉడుకుతుంది అన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. NTR అభిమానులకి అయితే ఇంకా ఎక్స్పెషల్లీ చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా అడగండి.
ఆ, ఒక్క వన్ వర్డ్ లో దేవరా ట్రైలర్ గురించి చెప్పాలనుకుంటే ఏమని చెప్తారన్న?
సూపర్. ఈ సీజన్ లో బెస్ట్ ట్రైలర్ అసలు ఈ ఈ సంవత్సరంలో బెస్ట్ మూవీ కూడా దేవరానే అవుతుంది, దాంట్లో డౌటే లేదు.
ఉమ్, ఉమ్. ఓ- ఓకే
సో ఇప్పుడు ఫస్ట్ వాళ్ళ కాంబినేషన్ లో Janatha Garage biggest blockbuster అయిపోయింది బ్రో.
ఆ, ఆ, ఎవరి కాంబినేషన్ లో?
మన ఇప్పుడు కొరటాల గారు.
కొరటాల శివ.
అవునవును, ఇది కూడా ఇది ట్రిపుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్ అవుద్ది.
సో ఓకే.
కొరటాల శివాకే డైరెక్షన్ లో ఇది మరో హిట్. ఇది భారీ సంచలనం సృష్టిస్తుంది ఈ సినిమా.
ఓకే.
Thank you.
అన్న, దేవరా ట్రైలర్ చూసిరా?
చూసామండి. హాయ్, మాది కడప. కడపలో NTR కి ఫ్యాన్స్ బీభత్సమైన ఫ్యాన్స్ ఉంటారు. థియేటర్స్ కాసుకోండి. ట్రైలర్ అయితే సూపర్. NTR డైలాగ్, కొరటాల శివ కథ, స్క్రీన్ ప్లే సూపర్ ఉంటుంది. పార్ట్ వన్ ఇలాగే ఉంటే పార్ట్ టూ ఎలా ఉంటుందో మీరు మీ ఊరికే వదిలేస్తున్నాం. NTR ఫ్యాన్స్కి అయితే పండగే పండగ. దసరాకి ఈ సినిమా తప్ప ఇంకే సినిమా ఆడదు.
సైఫ్ అలీ ఖాన్
సైఫ్ అలీ ఖాన్ కూడా బాగుంది. అండ్ జాన్వీ కపూర్ యాక్టింగ్ అయితే దాంట్లో చూపించలేదు. మేబీ సాంగ్స్ అయితే బాగా చేశారు. టూ సాంగ్స్ అదిరిపోయినాయి. ఇంకా ట- ఏ- చాలా మంది రివ్యూస్ ఇస్తున్నారు అనిరుద్ మ్యూజిక్ బాగాలేదు బాగాలేదని, కానీ ట్రైలర్తో ఇచ్చి పడేసినాడు Anirudh. Anirudh is come back to Tamil to Telugu media.
ఇందులో డబుల్ రోల్ ఇందులో.
అది స్టోరీ బట్టి చూడాలి. ఆ, ఇది యాక్చువల్గా ఒక ఇంగ్లీష్ సినిమా డబ్బింగ్ అంటున్నారు. అది పడవలో వెళ్ళి దొంగతనాలు చేసేది ఇవన్నీ ఇంగ్లీష్ మూవీ. సినిమా చూసేదాకా మనం ఏం చెప్పలేము. NTR ఫ్యాన్స్కి అయితే పండగే పండగ.
Devara movie trailer one hour లోనే ఇన్ని వ్యూస్ వస్తాయంటే రికార్డులే రికార్డులు.
చాలా వరకు మిక్స్డ్ టాక్ అంటున్నారు కదా ట్రైలర్.
అంటే కొరటాల శివ సినిమాలన్నీ అట్టా ఉంటాయి. జ- జనతా గ్యారేజ్ కూడా స్టార్టింగ్ లోనే అందరు బోర్ అన్నారు. తర్వాత సినిమా స్టార్టింగ్ కొంచెం మోహన్ లాల్ ఎంట్రీ నుంచి సినిమా ఎలా పికప్ అయిందో, ఇందులో కూడా maybe Saif Ali Khan N T R combination fights బాగుంటాయని అందరూ అనుకుంటున్నారు.
అంటే ఫ్రెండ్షిప్ అది చూసి వాల్తేరు వీరయ్యలో వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ లానే ఉంటది, సేమ్ అదే ఇది ఇక్కడ రొటీన్ అంటే.
అనుకుంటే అన్ని కథలు ఒకేలా ఉంటాయి, చూడాలి. కొరటాల శివ ఫస్ట్ ఒక రచయిత కాబట్టి ఆయన నుండి ఆచార్య తర్వాత వస్తుంది కాబట్టి ఒక కసిగా బాగా తీశారని అనుకుంటున్నాను. పాన్ ఇండియా మూవీలో నెంబర్ వన్ యా నెంబర్ టూలోనో దేవరా ఉంటుంది.
Thank you.